తెలంగాణలో తొలి విడత సర్పంచ్ ఎన్నికలు జరిగే గ్రామాల్లో నామినేషన్ల స్వీకరణ షురు అయింది. మరోవైపు కోర్టులో కేసుల పరంపర కూడా కొనసాగుతోంది. తెలంగాణలో పంచాయతీ రిజర్వేషన్లని సవాల్ చేస్తూ హైకోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. బీసీ జనాభా ఆధారంగా రిజర్వేషన్లు కేటాయించలేదంటూ అందులో పేర్కొన్నారు పిటిషనర్లు. నిన్న విచారణ చేపట్టిన జస్టిస్ టి మాధవీదేవి తదుపరి విచారణను ఇవాల్టికి వాయిదా వేశారు. కల్వకుర్తి నియోజకవర్గం వెల్దండ, తిమ్మనోనిపల్లి రిజర్వేషన్లపై పిటిషన్ వేశారు. ఎస్సీ ఎస్టీల కంటే ఇక్కడ బీసీల జనాభా అధికంగా ఉన్న వార్డులన్నింటినీ కూడా ఎస్సీ ఎస్టీలకే కేటాయించారన్నారు పిటిషనర్. సంగారెడ్డి జిల్లాలో సరైన రిజర్వేషన్లు పాటించలేదంటూ ఆందోల్ మండలం రామసానిపల్లికి చెందిన మాజీ సర్పంచ్ ఆగమయ్య కూడా మరో పిటిషన్ దాఖలు చేశారు. మరి కాసేపట్లోనే దీనిపై విచారణ జరగబోతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు. ప్రణీత.
మొత్తం రిజర్వేషన్లకు సంబంధించి మొత్తం తొమ్మిది పిటిషన్స్ కూడా హైకోర్టులో ఫైల్ అయ్యాయి. ఈ తొమ్మిది పిటిషన్స్తో పాటు మరొక పిల్ కూడా ఫైల్ అయింది. సో పిల్లు సారాంశం ఏంటంటే ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ reservations G O forty six G O ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేయాలి. ఎందుకంటే దాంట్లో ఏదైతే బీసీలకు సంబంధించి ఏబీసీడీలకు సంబంధించినటువంటి సబ్ డివిజన్ రిజర్వేషన్స్ ఎక్కడా కూడా దాంట్లో పొందపరచలేదు కాబట్టి కేవలం బీసీలో ఉన్నటువంటి కొన్ని కులాల వారికే దీంట్లో ప్రాఫిట్ వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ మొత్తం జీవోని ఫార్టీ సిక్స్ని కూడా రద్దు చేయాలంటూ పిల్లి దాఖలు చేశారు. సో ఆ పిల్ పైన రేపు హైకోర్టులో విచారణకు వచ్చే అవకాశం ఉంది. అండ్ నిన్న ఫైల్ అయినటువంటి తొమ్మిది పిటిషన్స్లో మెయిన్గా సంగారెడ్డి ఆందోళనతో పాటు కల్వకుర్తికి చెందినటువంటి మరో గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి పిటిషన్స్ ఫైల్ అయ్యాయి. ఇందులో ఒక సంగారెడ్డికి సంబంధించినటువంటి పిటిషన్లో అయితే అక్కడ మొత్తం డిస్టిక్లో దాదాపు ఆరు వందల ముప్పై మూడు గ్రామ పంచాయతీలు ఉంటే అందులో కేవలం నూట పద్దెనిమిది మాత్రమే బీసీలకు కేటాయించారు. సో రిమైనింగ్ డిస్టిక్ మొత్తంలో కూడా బీసీల జనాభా ఎక్కువగా ఉన్నప్పటికీ ఎస్సీ ఎస్టీలకే ఎక్కువగా రిజర్వేషన్స్ కేటాయించారంటూ కూడా పిటిషన్ని ఫైల్ చేశారు. అండ్ సెకండ్ థింగ్, కల్వకుర్తికి సంబంధించి అక్కడ ఎనిమిది వార్డులు ఉంటే ఎనిమిది వార్డులను కూడా ఒక్క వార్డును కూడా బీసీలకు కేటాయించలేదు. రెండింటిని ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన మొత్తం ఈ ఎనిమిది వార్డ్స్ కూడా కేటాయించారంటూ కూడా మరో పిటిషన్ ఫైల్ అయింది. సో ఈ రెండు పిటిషన్స్ పైన నిన్న ఆల్రెడీ ఆర్గ్యుమెంట్స్ కూడా హైకోర్టులో జరిగాయి. అటు ప్రభుత్వానికి సంబంధించి వివిధ శాఖల కార్యదర్శులకు ఇప్పటికే హైకోర్టు నుండి నోటీసులు వచ్చాయి. సో వాళ్ళు ఇచ్చేటువంటి రిప్లై పైన ఈరోజు మరోసారి హైకోర్టులో దాని మీద విచారణ జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది. అండ్ ఓవరాల్గా స్టేట్ వైడ్ చూస్తే కనుక అటు ప్రతిపక్షాలు కావచ్చు, కొంతమంది బీసీ సంఘాల నేతలు వ్యక్తం చేసినటువంటి అభిప్రాయం ఒకటే, ఏదైతే మొత్తం ఇప్పుడు ఇచ్చినటువంటి ఫార్టీ సిక్స్ జీవో ప్రకారం కేవలం పదిహేడు point zero eight seven reservations మాత్రమే బీసీలకు కేటాయించినటువంటిది ప్రధాన అభియోగం. కానీ ప్రభుత్వం నుండి వస్తున్నటువంటి రిప్లై మాత్రం చాలా క్లియర్గా ప్రభుత్వం ఒకటే చెప్తుంది, మొత్తం ఓవరాల్ స్టేట్ యావరేజ్ చూసుకున్నట్లయితే twenty one point three nine percent రిజర్వేషన్స్ని బీసీలకు ఇచ్చాము అంటూ కూడా చెప్తున్నటువంటి వర్షన్.
Right
సో ఈ అన్ని అంశాలపైన ఈరోజు హైకోర్టులో విచారణ కొనసాగేటువంటి అవకాశం ఉంది.
right Pranitha, thank you.